Hare Krishna ఆత్మబంధువులకు నేను Go Aadhaar Swadeshi Stores Kukatpally housing board road number ఒకటి కమ్యూనిటీ హాల్ ఎదురుగా ఉన్నటువంటి స్టోర్లో ఉన్నా అండి. ఈరోజు మీకు ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని పరిచయం చేయబోతున్నా. ఇది వచ్చేసి శిలాజిత్. మీకు తెలుసు కదా, శిలాజిత్ అనేది ఇప్పుడు బాగా ట్రెండింగ్ అయింది. కానీ ఆయుర్వేదంలో ఐదు వేల సంవత్సరాల కంటే ముందు నుంచి వాడుతున్నట్టుగా దాఖలాలు ఉన్నాయి. శిలాజిత్ అనేది మనిషికి కావలసినటువంటి న్యూట్రియంట్స్ను డైరెక్ట్గా సప్లై చేస్తుంది. దాదాపుగా ఒక డెబ్బై రకాలకు పైగా మినరల్స్ అండ్ విటమిన్స్ ఉంటాయన్నమాట. విటమిన్స్ ఏమో అది క్రూడ్ ఫామ్లో ఉంటాయి. ఇక్కడ అంటే మనము ఇప్పుడు మంచినీళ్ళు తాగుతున్నాం కదా, మామూలుగా మంచినీళ్ళు అయితే ఒకప్పుడు బావి నుంచి కానీ చెరువు నుంచి కానీ మనము మామూలుగా అయితే సప్లై నుంచి తాగుతున్నాం కదా. బాగా వాటర్ను ట్రీట్ చేసి తాగుతున్నాం. అంటే చాలా రకాల కంపెనీలు వచ్చినాయి కదా, హై ఎంత ఫిల్టర్ అయితే అంటే ఎంత ఆర్ఓ అయితే అంత గొప్పది అనుకుంటున్నాం కదా. కానీ యాక్చువల్గా నీళ్ళల్లో సుమారు తొంభై రకాలైనటువంటి ఖనిజ లవణాలు ఉంటాయి. ఆ తొంభై రకాల ఖనిజ లవణాలన్నింటినీ తీసివేయడం వల్ల మనకు ఖనిజ లవణాల యొక్క లోపము అందరికీ సహజంగా వస్తుంది. ఇది శిలాజిత్ వాడడము ఖనిజ లవణాలు ఎవరికైతే లోపం ఉందో వాళ్ళకు ఎప్పటి నుంచో ఇవ్వడం ఉంది. అంటే ఒక వెయ్యి సంవత్సరాలు అనుకుందాం. వెయ్యి సంవత్సరాల కిందనే ఆయుర్వేదంలో ప్రతి ఒక్క మందులో శిలాజిత్తును వాడుతున్నారు. అంటే అప్పుడే ఖనిజ లవణాల యొక్క లోపం ఉంది కదా ఆ కాలంలోనే. మరి ఇప్పుడు అంత హై ఫిల్టర్ నీళ్ళు తాగిన వాళ్ళకు ఇంకెంత ఖనిజ లవణాల లోపం ఉంటుంది? సో మనకు కావాల్సినటువంటి డైలీ మినరల్స్ అండ్ మనం పొందలేకపోతున్నాం కదా. కాబట్టి మీరు అందరూ ఆలోచించి మీరు ఆర్ఓ వాటర్ను వదిలిపెట్టండి. మీరు వాటర్ను ఎంత ట్రీట్ చేస్తే అంత నష్టం మనకు. కాబట్టి వాటర్ని ఎక్కువగా ట్రీట్ చేయకుండా మామూలుగా మనకు రోజువారీ అయితే మున్సిపల్ వాటర్ వస్తుంది కదా, దాన్ని కొంచెం శుద్ధి చేసుకొని వాడండి. ఇది నేను ఇచ్చే సలహా. ఎందుకంటే వాటర్లో ఖచ్చితంగా మనకు కావాల్సిన మినరల్స్ రావాలి. అయితే మనం టీడీఎస్ మీటర్ దొరుకుతుంది. టీడీఎస్ మీటర్లో one fifty to two hundred ఉండేటట్టు చూసుకొని తాగండి. ఎక్కువగా బ్లీచింగ్ కలిపే నీళ్ళు కూడా మంచివి కావు. ఇప్పుడు ఉన్న అన్ని ఆర్ఓ వాటర్స్, అన్ని ప్యాకింగ్ వాటరు, అన్నీ ఎసిడిక్ వాటర్స్. అంటే మన యొక్క పీహెచ్ వాటర్ యొక్క pH seven point two seven point five ఉండాలి. కానీ మీరు టీడీఎస్ అండ్ చెక్ చేయండి, మరి యాసిడిక్ ఉందా లేదా చెక్ చేయండి, అది ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంటాయి. ఎప్పుడైతే మీరు ఫైవ్ పాయింట్ ఫైవ్కి వెళ్ళిపోతారో మీ శరీరం యాసిడిఫికేషన్ జరిగి ఆమ్లత్వం పెరిగిపోయి మన శరీరంలో ఉన్నటువంటి కొన్ని కోడ్స్, డిఎన్ఏ కోడ్స్ దెబ్బతింటాయి అన్నమాట. ఎప్పుడైతే డిఎన్ఏ కోడ్ దెబ్బతింటుందో వాళ్ళకు ఈ యొక్క ఆటో ఇమ్యూన్ డిసీజ్ రావడం కానీ క్యాన్సరస్గా మారడం కానీ జరుగుతుందన్నమాట. ఇవన్నిటికీ కారణం మన శరీరంలో బాడీని యాసిడిఫిక్గా మార్చడం. మరి దీనికి అంతటి కారణం మనం తాగే నీళ్ళు కదా. సో మన నీళ్ళలో ఇటేమో మినరల్స్ రావట్లేదు, అటేమో యాసిడిక్ ప్రాబ్లం ఉంది. సో ఇక్కడ ఈ యొక్క శిలాజిత్ ఏం చేస్తుందంటే ఎవరైనా కానీ చిన్న పిల్లలతో సహా పెద్దవాళ్ళ వరకు ఏ ఏజ్ గ్రూప్ అయినా కానీ వాళ్ళు ఏ మందులన్నా వాడుకొని ఆ మందులతో పాటు సప్లిమెంట్గా ఇక్కడ దీన్ని ఈ యొక్క శిలాజిత్ని కనుక ఎప్పుడైతే స్టార్ట్ చేస్తామో అప్పుడు మనకు కావాల్సినటువంటి మినరల్స్ అన్నీ మనకు రీప్లేస్ అవుతాయి. అప్పుడు మనం ఎనర్జెటిక్గా ఉంటాం. చాలా మందిలో ఒక అంటే అంటే ఎలా చెప్పాలంటే లిబిడో అంటాం, అంటే లాస్ ఆఫ్ లిబిడో అంటే కోరిక ఉండదన్నమాట. అంటే ఏదైనా పని చేయాలి, ఇలా చేద్దాము, అలా చేద్దాము, ఇప్పుడు వెళ్దాము, ఒక వర్క్ చేద్దాము అనే ఎంథూజియాజం తగ్గిపోతుంది. రీజన్ ఏంటంటే అది ఈ యొక్క చిన్న చిన్న మినరల్స్ లోపం వల్ల వస్తాయన్నమాట. ముఖ్యంగా zinc and copper and magnesium and chromium ఇలాంటి చిన్న చిన్న ఆ యొక్క ధాతువులు అంటే మినరల్స్ లోపం వల్ల ఆ యొక్క ఎంథూజియాజం తగ్గుతుంది. సో ఇలాంటి రిప్లేస్మెంట్ మనం ఏమనుకుంటామంటే ఒక బి కాంప్లెక్స్ టాబ్లెట్ వేస్తే సరిపోతుంది కదా. సో దాంతో ప్రాబ్లం ఏంటంటే అది సైడ్ ఎఫెక్ట్స్. సో ఇది న్యాచురల్గా వచ్చినటువంటి హిమాలయాలలో పెద్ద పెద్ద గుట్టలలో ఆ హీట్కు కరిగి ఆ యొక్క ద్రవంలాగా కారుతుందన్నమాట. దాన్ని సెలెక్ట్ చేసిందే ఈ యొక్క శిలాజిత్. ఇది నా దగ్గర ఉందైతే మంచి ప్యూరిటీ ఉన్నటువంటి శిలాజిత్. ఇలా రెండు రకాల శిలాజిత్స్ ఉన్నాయి. ఒక శిలాజిత్ వచ్చేసి ప్లేన్ అండి. మీరు ఎక్కడైనా శిలాజిత్ పర్ఫెక్ట్గా వెతుక్కొని తీసుకోవచ్చు. దీన్ని ఒక పావు స్పూను పాలల్లో కనుక లేదా మజ్జిగలో కానీ పాలల్లో కానీ నీళ్ళల్లో కానీ లాస్ట్కు చప్పరిచ్చి మింగొచ్చు. ఇది వచ్చి గోల్డ్ అనమాట. ఇది శిలాజిత్ అండ్ గోల్డ్. ఇందులో డైరెక్ట్ గోల్డ్ ఫ్లాక్స్ ఉంటాయి అన్నమాట, గోల్డ్ భస్మం ఉంటుంది. సో గోల్డ్ కూడా మనకు చాలా అవసరం అనమాట. ఇది కొంచెం కాస్ట్లీ ఉంటుంది, గోల్డ్ ఉంది కాబట్టి. ఈ యొక్క శిలాజిత్ మీరు రెగ్యులర్గా వాడచ్చు. ఇక్కడ గో ఆధార్ స్వదేశీ స్టోర్లో ఈ యొక్క శిలాజిత్ ఉంది. మీరు రెగ్యులర్గా ఎవరైనా వాడచ్చు, స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, గర్భిణీ స్త్రీలు కావచ్చు, క్యాన్సర్కి ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళు, డయాబెటీస్ ఉన్న వాళ్ళకు, కొలెస్ట్రాల్ ఉన్నది, హార్ట్ ప్రాబ్లం ఉంది, మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, ఏదైనా కూడా ఇది బలవర్ధకమైన ఒక మంచి ఆహారం అన్నమాట. కాకపోతే లిమిట్గా వాడాలి. ఇది ఒక అంటే జాగ్రత్తగా మనం రెగ్యులర్గా వాడుకోవచ్చు. హరే కృష్ణ.